అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాల శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రతిరోజు కలలో చూసే మీకు నచ్చిన ఒక స్త్రీతో ఈరోజు మీరు మీ మనస్సులోని మాట చెపుదామని మీరు ఫిక్స్ అవుతారు. ఇలా చేయడానికి ఇదే సరైన సమయం. శుభవార్తలు కూడా అందవచ్చు. ఏది జరిగినా మన మంచికే అని గుర్తుపెట్టుకోండి. పని దినచర్య మరియు క్రమాన్ని నిర్వహించడంపై దృష్టి పెడతారు. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. బాధ్యుల నుండి నేర్చుకుని సలహా ఇస్తాను. ప్రసంగం మరియు ప్రవర్తన యొక్క సమకుంభ్యతను పెంచుతుంది. తెలివిగా ముందుకు సాగుతారు. స్నేహికుంభ సహకారం ఉంటుంది. ఓపికతో ముందుకు సాగుతారు. అతిథుల ప్రవాహం కొనసాగవచ్చు. ప్రవర్తనలో ఆకస్మికత మరియు చురుకుదనాన్ని పెంచండి. ఆరోగ్య సంకేతాలను విస్మరించవద్దు. చర్చల్లో సీరియస్ని ప్రదర్శిస్తారు. సహనంతో ఉంటుంది. ఆర్థిక రంగాలలో ఆకస్మిక స్థితి ఉంటుంది. క్రమశిక్షణ పాటించండి. ఆర్థిక లాభాల విషయానికి వస్తే వృత్తిపరమైన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ఆలోచిస్తారు. ప్రతిదానితో సరిపెడతారు. ప్రత్యర్థుల పట్ల అప్రమత్తంగా ఉంటారు. పని ఏర్పాట్లపై దృష్టి సారిస్తారు. పరిస్థితి కుంభు సవాలుగా ఉంటాయి. ఓర్పు, విచక్షణతో పనులు పూర్తి చేస్తారు. విచక్షణ మరియు చురుకుదనాన్ని నిర్వహిస్తారు. వృత్తి, వ్యాపార ప్రయత్నాలు సాధారణంగా ఉంటాయి. పరిశ్రమ, వాణిజ్య విషయాల్లో తొందరపాటు వద్దు. ప్రతిపాదనలకు మద్దతు లభిస్తుంది. ఆదాయం సాధారణంగా ఉంటుంది. అవసరమైన సమాచారాన్ని పొందే అవకాశం ఉంది. చొరవ తీసుకోవడం మానుకోండి. ప్రేమ స్నేహం విషయానికి వస్తే స్వీయ నియంత్రణను కొనసాగించండి. వ్యక్తిగత విషయాలలో తొందరపాటు మానుకోండి. బంధువులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. ప్రేమ విషయంలో జాగ్రత్తగా ఉంటారు. ఉన్నత వర్గంతో సంబంధాలు మెరుగుపడతాయి. సంబంధాలు బలపడతాయి. అందరినీ వెంట తీసుకెళ్తారు. మాట, ప్రవర్తనలో మాధుర్యాన్ని కాపాడుకుంటారు. బాగా పరపతి ఉన్న వ్యక్కుంభ సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. ఈరోజు మీరు మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యానికి ఎక్కువ మొత్తంలో ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితి దెబ్బతీసినప్పటికీ మీ యొక్క సంబంధం మాత్రం దృఢపడుతుంది. మీరు మీ శ్రీమతితో సినిమా హాలులోనో విషయానికి వస్తే లేదా రాత్రి డిన్నర్లోనో కలిసి ఉండడం అనేది మిమ్మల్ని, మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పించగలదు. మీకు ప్రియమైన వారితో మీ వ్యక్తిగత భావనలు, రహస్యాలను పంచుకోవడానికి ఇది సరియైన సమయం కాదు. బిజినెస్ మీటింగులలో ముక్కుసూటిగా మాట్లాడడం, భావోద్వేగాలకు లోను కావడం వంటివి చేయకండి. అవి మీరు అదుపు చేయలేకపోతే మీ ప్రతిష్టని దెబ్బతీస్తాయి. తొందరగా పని పూర్తి చేసుకోవటము, తొందరగా ఇంటికి వెళ్లటము ద్వారా మీకు ఈరోజు బాగుంటుంది. ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబాల వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది. ఈరోజు మీ వైవాహిక జీవితంలో అన్నీ కంట్రోల్ తప్పి మీ సాయంత్రం మిమ్మల్ని టెన్షన్ పెట్టేలాగా మిశ్రమ భావోద్వేగాలను కలిగిస్తుంది. కానీ మీ సంతోషం మీ నిరాశ కంటే ఎక్కువ కనుక దానిని మర్చిపోండి. ఈరోజు స్థిరాస్.
ధుల మీద పెట్టుబడి మీ ప్రాణాల మీదకు తెస్తుంది. కాబట్టి అలాంటి నిర్ణయాలు వాయిదా వేయండి. మీ భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా జ్వలిస్తారు. ఈరోజు మీ కార్యాలయాల్లో మీరు పూర్తి చేసిన పనులకుగాను అధికారుల మన్ననలు పొందుతారు. మీ పనితనం వలన మీరు ప్రమోషనలు పొందవచ్చును. అనుభవం గలవారి నుండి మీరు మీ వ్యాపార విస్తరణకు సలహాలు కోరతారు. ఈ రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు ఈరోజు చాలా సమయము దొరుకుతుంది. మీరు ఈ సమయాన్ని మీ కోర్కెలు తీర్చుకోవడానికి, పుస్తక పఠనం, మీకు ఇష్టమైన పాటలు వినడానికి ఈ సమయాన్ని వాడుకుంటారు. వైవాహిక జీవితంలో క్లిష్టతరమైన దశ తర్వాత ఈరోజు మీకు కాస్త ఉపశమనాన్ని కలిగిస్తుంది. పోవచ్చు. లక్కీ సంఖ్య 12, లక్కీ కలర్ గోధుమ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.